హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అత్తగారి కథలు రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు. ఇన్ this story today అత్త తోడుకోడలియం ఇన్ కన్క్లూజన్ పార్ట్. మా బావగారి కోసం వెతికాను, కనిపించలా. ఇద్దరూ రెచ్చిపోతున్నారు. అప్పటికీ భయపడుతూనే ఊరుకోండత్తా అన్నాను. ఆ మాట అంటానికి అంతవరకు నాకు ఛాన్స్ ఇవ్వలా వాళ్ళిద్దరూ. నన్ను ఊరుకోమంటావేమిటే, అదట్ట నోరు పారేసుకోవడం బాగుందా? అసలు ఎందుకే ఈ కొంపకి రావడం నాకు ఇష్టం ఉండదు. ఏనాడు మా తోటి కోడలు పోయిందో ఆనాడే ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయింది. మా తోటి కోడలు ఊరుకోలేదు. హోయబ్బో, తోటి కోడలుండగా ఇద్దరికి మహా అసరి పడ్డట్టు. అయ్యో సంబడం ఎవరికి తెలియదు అంటూ సాగదీసింది మా తోటి కోడలు. తెలిస్తే తెలిసింది లేవే, నా తోటి కోడలైనా మేనత్తైనా ఆవిడే గనక ఓ మాట అన్నా పడుండేదాన్ని. నీలాగూను తోటికోడల అత్తను అడవులు పట్టించలేదు. అదిగో ఆ మాటే అనొద్దంట. అత్తను నేను అడవులు పట్టించాను. మొగుడు చచ్చిన ఆడపడుచును నానా అవస్థలు పెట్టి అడుక్కు తినేటట్టు చేసింది నేనంట. నేనేం అడుక్కు తినమని పంపలేదు. అడుక్కు తినే బుద్ధులుండే వాళ్లే అడుక్కు తింటారు. ఇంతకు దాని పిల్లని పుట్టింటి వాళ్ళల్లో ఇచ్చుకుందనేగా దాన్ని అంతగా వెనకేసుకురావడం. నేనేం వెనకేసుకురాలా, ఆవిడ నా గతి చేసినందుకు ఊరు నాడు అనుకుంటేను. హోయబ్బో, నువ్వు అత్తను పెట్టిన అగజాట్లు ఎవ్వరూ అనుకోనట్టు. మీలాంటి వాళ్ళు తప్ప ఎవ్వరూ అనుకోలేదు. మంచాన పడ్డ ఆవిడికి నేను చేసిన చాకరీ ఊరందరికీ తెలిసిందేగా. నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఆ తెలుస్తుంది, నీ నోటికి భయపడితే తెలియకేం చేస్తుంది? అదిగో మళ్ళీ ఆ మాటే అనొద్దంట. నా నోరు నా నోరు అంటారు. మీ నోటికి భయపడందెవరు? మీ పేరంటేనే నా పుట్టింటి వాళ్ళు హడలి చస్తారాయిరే. నా పేరంటే గాదేవ్, నీ పేరంటేనే నా పుట్టింటి వాళ్ళు భయపడి చస్తారు. ఎందుకు ఈ సిగ్గులేని మాటలు? పోనిస్తూ ఎవరైనా వింటే నవ్విపోతారు. ఎవరికి తెలియదు ఎవరి నోరు ఎట్టాంటిదో అందరికీ తెలుసు అన్నది మా తోటి కోడలు చేతులు తిప్పుతూ. ఇంకా లాభం లేదని నువ్వైనా ఊరుకోవమ్మా అంటూ మా తోటి కోడలు చేయి పట్టుకుని లేవదీసి వంటింటి వైపు తీసుకెళ్ళాను. మా తోటి కోడలు మా అత్తగారి దగ్గర కూర్చుని ఊరుకోండవ్వా అంటూ బ్రతిమలాడింది. అంతా సర్దుమణిగాక బయట నుంచే మా బావగారు పిల్లిలాగా లోపలికొచ్చారు. తెల్లారగట్ల 3ంటికే లేచి వేడి నీళ్లు పెట్టింది మా తోటి కోడలు. మా స్నానాలకు అప్పటికే స్నానం గీన ముగించుకుని మా బావగారు డ్రైవర్ని నిద్రలేపడానికి వెళ్ళారు. రాత్రి జరిగిన మా దెబ్బలాట పూర్తిగా మర్చిపోయి మా అత్తగారు తోటి కోడలు ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకోవడం చూసి నేను మా తోటి కోడలు విస్తుపోయాం. తీరా బయలుదేరేటప్పుడు మా బావగారితో పాటు మా తోటి కోడలు కూడా వస్తే బాగుండుననిపించింది. కానీ చంటి పిల్లాన్ని కోడల్ని ఒంటరిగా విడిచిపెట్టి ఎట్లా వస్తుంది? పోనీ కోడల్ని పిల్లాన్ని కూడా కొండకు పిలిచికెడితే అయినా నేనుగా మా తోటి కోడల్ని రమ్మని పిలిస్తే మా అత్తగారికి ఏం కోపం వస్తుందోనని నోరు మూసుకున్నాను. తీరా బయలుదేరే ముందు, ఏమండోయ్, పిల్లాడిని అబ్బాయివి కొన్ని ముడుపులు అట్టాగే ఉన్నాయి, తీసుకెళ్ళి హుండీలో వేస్తారా, లేకపోతే రేపు మనం వెళ్ళినప్పుడు వేయచ్చంటారా? పోనీ మనం వెళ్ళినప్పుడే వేద్దాం, కోడలు ఊరెళ్ళేలోగా మనం ఎటు తిరిగి కొండకు ఒకసారి వెళ్ళాలిగా. పోనీ పిల్లాడి మొక్కుబడి ఉంటే నీ కోడల్ని పిల్లాడిని కూడా తీసుకురారా అన్నారు మా అత్తగారు. ఆ ఎందుకులే కక్కి, మీకు లేనిపోని ఇబ్బంది, పైగా అవ్వ దగ్గర ఉండటం బాగా అలవాటైంది వాడికి. పోనీ దాన్ని కూడా రమ్మనరా, అందరం కలిసే వెళ్ళొద్దాం, మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఎందుకు, ఎటు రేపొచ్చేస్తాంగా. దా నీ ఇష్టం కక్కి, దాని ఇష్టం కక్కి అంటూ తప్పుకున్నారు మా బావగారు. మధ్య నా ఇష్టం ఏమిటండోయ్, పోనీ వారం రోజుల తర్వాత వెళ్ళేది ఇప్పుడే వెడదాం పదండి అన్నది మా తోటి కోడలు. బ్రతుకు జీవుడా అనుకున్నాను. అంతా ప్రయాణమయ్యాం. కారులో చోటు ఉంటుందా ఉండదా అన్న సందేహం అందరికీ కలిగింది. కానీ ఎలాగో కూర్చున్నాం. నేను మా అత్తగారికి తోటికోడలికి మధ్య కూర్చున్నాను. మా తోటికోడలి పక్కనే పసిబిడ్డను ఒళ్ళో పెట్టుకుని కోడలు కూర్చుంది. ముందు సీట్లో మలయాళం పక్కన మా బావగారు కూర్చున్నారు. నిండుగా ఉన్న సామాన్లతోనూ మనుషులతోనూ గర్భిణీ స్త్రీలా బయలుదేరింది కారు. కక్కి, చుక్కల పర్వతం గాలిగోపురం చూశావా? ఇక్కడి నుంచి కనబడుతుంది, అదిగో ఎడంవైపు లోయలో. ఓయబ్బా, 1,00,000 సార్లు చూశాను అని మా అత్తగారు అంటుండగానే ఢామ్ అంటూ పేలింది మళ్ళీ. ఓయమ్మ అంటూ ఉలిక్కిపడి నన్ను పట్టుకున్నారు మా అత్తగారు. మా అత్తగారు కూర్చున్న వైపు టైరే పంచర్ అయింది. నేను నవ్వాపుకోలేక సతమతమయ్యాను. మళ్ళీ ఏ ఇనప మైకో టైర్లో దిగుంటుంది, లేక టైరే బరస్ట్ అయి ఉంటుంది. అయినా మా అత్తగారు కూర్చున్న వైపే 2 సార్లు పంచర్ కావాలా? మా తోటికోడలు మూతికి పమిట కొంగు అడ్డం పెట్టుకుని నవ్వుకుంది. మళ్ళీ ఏమొచ్చిందే అన్నారు మా అత్తగారు. ఏం రాలేదు, టైరు పంచర్ అయింది అన్నాను. అయ్యో, నీ టైరు దొంగల దోల, ఇవేం టైర్లు, ఇదేం కారు, మాట మాట్లాడితే ఢామ్ ఢామ్ అంటూ పేలిపోతుంది ఏమిటే వెధవ కారు అని విసుక్కుంటూ మాతో పాటు కారు దిగారు మా అత్తగారు. టైరు పంచర్ అయితేనేం కారేం చేస్తుంది కక్కి, మరో స్పేర్ టైరు వేసుకోబోయ్ అన్నారు డ్రైవర్తో మా బావగారు. డ్రైవర్ భయపడుతూ నుంచున్నాడు. నా గుండె గతుక్కుమంది. అవునన్నట్లు స్పేర్ టైర్ కాస్త మొదట పంచర్ అయినప్పుడే వేసేశాడు. ఏం చేయడం, చూస్తూ నిలబడతావేం డ్రైవర్ అని గద్దించారు మా బావగారు. విధి లేక నేనే చెప్పాను, బయలుదేరిన వెంటనే ఒక టైరు పంచర్ అయిందని, అప్పుడు వేసిన స్పేర్ టైరే ఇప్పుడు ఆ పంచర్ అయిందని. అట్లాగా, అరే అయితే ఏదైనా బస్సు వస్తుందిగా ఇప్పుడు, అందులో మనం అంతా కొండకెడదాం, కారు ఎక్కడైనా ఉంచి ఈ పసిపిల్లవాడిని కాసేపు కారుకు కాపలా ఉండమని ఈ పని పిల్లవాడిని కాసేపు కారుకి కాపలా ఉండమని డ్రైవర్ని దిగువ తిరుపతికి పంపించి టైర్లు రిపేరు చేసుకురమ్మంటే సరి అంటూ కారులో ఉన్న సామానన్నీ కిందకి దించారు మా బావగారు. అబ్బే, ఆ పాత బస్సు ఎన్నడూ ఇట్టా పంచరు కాలేదు, పాడు కాలేదు అన్నారు మా అత్తగారు రోడ్డు పక్కనున్న బండ మీద కూర్చుంటూ. అందుకనేగా ఇప్పుడు మీకోసం బస్సులో పోబోతున్నాం అన్నది మా తోటి కోడలు నవ్వుతూ. ఆ మా కాలంలో బస్సులు కాకపోతే ఈ కార్లన్నీ ఎక్కడున్నాయిలే అన్నారు మా అత్తగారు. మా పెదనాన్నకు కారుండేది. చిన్నప్పుడంతా నేను ఆ కారులోనే తిరిగేదాన్ని. మాకు పెదనాన్నలు లేరు, కార్లు లేవు. మా నాన్న హయాంలో గుర్రపు సార్ట్లోనే వెళ్ళేవాళ్ళం ఎక్కడికి వెళ్ళాలన్నా అన్నారు మా అత్తగారు. మళ్ళీ బిగుసుకుపోయి మా బావగారికి కంగారు పట్టుకుంది. ఆ కక్కి, వాళ్ళ నాన్నకు గుర్రబండి ఉండేదట క్యాంపులకు వెళ్ళడానికి అంటూ మా తోటికోడల్ని నోరు మూసుకోమని గుడ్లురుమి చూశారు బావగారు. మా తోటికోడలు నోరు ఆటోమేటిక్ సిస్టంలో పనిచేస్తుంది. ఆవిడొద్దనుకున్నా ఆవిడ నోరు ఆవిడ కంట్రోల్లో ఉండదు. ఏమోనమ్మా, నేనెప్పుడు గుర్రబండ్లు ఎక్కలేదు, ఒంటెద్దు బండ్లు ఎక్కలేదు అన్నది తను రోడ్డు మీద పక్కనున్న కొండరాళ్ల మీద కూర్చుంటూ. మా అత్తగారు ఒళ్ళు భగ్గున మండింది. అదేమిటే, గుంటూరు జిల్లా వాళ్లకు గుర్రపు బండ్లు ఒంటెద్దు బండ్లు కాకపోతే విమానాలు ఎక్కడున్నాయే తిరగడానికి అన్నారు మా అత్తగారు. దాని ముఖంలే కక్కి, ఒట్టి బడాయి బడాయి కోరు అన్నారు మా బావగారు. నేనేం బడాయిలు చెప్పడం లేదండోయ్, మా కారుండేది గనక చెప్పాను. గుర్రపు బండిని గుర్రపు స్టార్ట్ అంటూ నేనేం గొప్పలు చెప్పుకోలేదు అన్నది మా తోటికోడలు. అయ్యో శ్రీరామచంద్ర, చిన్నప్పుడంతా అట్టా అనేవాళ్ళం గనక ఇప్పుడు పుసుక్కున ఆ మాటే వచ్చింది. పోన్లే కక్కి, తప్పేముంది, నువ్వు ఊరుకుంటావా లేదా అన్నారు మా బావగారు మా తోటికోడల్ని నమిలి మింగేటట్టు చూస్తూ. అంటే అన్నది లేరా, నేను మాట్లాడనులే, నోరు మూసుకు కూర్చుంటే పోయే అన్నారు మా అత్తగారు కొడుకును తృప్తిపరచడానికి. నీ మాటకేం కక్కి, నేనే దీని నోటికి భయపడి నోరు మూసుకు కూర్చుంటున్నా ఒక్కొక్కసారి అన్నారు మా బావగారు నవ్వుతూ. మా తోటి కోడలికి మళ్ళీ కోపం వచ్చేలోగా బస్సు వచ్చేసి మమ్మల్ని బ్రతికించింది. కొండ మీద ట్రావెలర్స్ బంగ్లాలోనే అంతా ఉండే ఏర్పాటు చేశారు మా బావగారు. వెళుతూనే గుడికెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ముడుపులు అపరాధ కానుకలు హుండీలో వేసి పిల్లాడి మొక్కుబడి కూడా తీర్చుకుని తిరిగి బంగ్లాకొచ్చాం. మేమంతా హోటల్ నుంచి తెప్పించిన భోజనమే చేశాం. మా అత్తగారు మాత్రం గుడి నుంచి అర్చకులు తెచ్చిన పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, వడలు వగైరా తీసుకుని భుక్తాయాసంతో కృష్ణ అంటూ కాసేపు నడుము వాల్చారు. ఆమె పక్కనే మా తోటికోడలు కూడా నడుము వాల్చింది. నేను మా తోటికోడలు కోడలు పిల్లాడిని నిద్రపుచ్చి ఏమీ తోచక స్వామివారి రోజా తోట చూడటానికి బయలుదేరాము.
తోటంతా గులాబీలు విరగబూశాయి. కానీ కోయడానికి లేదుగా. కోసినా పెట్టుకోవడానికి అంతకన్నా వీల్లేదు. మా ఇద్దరి ఆడ హృదయాలు ఆ పూలు చూసి అల్లాడిపోయాయి. అప్పటికి పెద్ద పెద్ద పూలన్నీ విడిచిపెట్టలేక కోసాం. కానీ భయం వేసింది. ఆ పూలన్నీ మాల కట్టి మేము ఉండే గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేద్దామనుకున్నాం. పూలు కోసినందుకు అపరాధం అంటూ చెంపలేసుకుంటూ తిరిగి బంగ్లాకొచ్చాం. ఈ లోపుగా మా అత్తగారు తోటి కోడలు ఏ ఘట్టంలో ఉన్నారని భయపడుతూ వచ్చాం. కానీ తీరా బంగ్లాకొచ్చి వాళ్ళిద్దరిని చూసి మా కండ్లని మేమే నమ్మలేకపోయాం. కలయో వైష్ణవమాయో అన్నట్లు మా అత్తగారు మా తోటి కోడలు పడి పడి నవ్వుతూ పొండత్తా అంటే చీ పో గాడిద అనుకుంటున్నారు. మమ్మల్ని ఇద్దరిని చూచి రాండే కోడళ్ళు, మీకు తొందరలో పప్పన్నం పెట్టే ఏర్పాట్లు చేస్తున్నాం అన్నారు ఇద్దరూ ఏకకంఠంతో. అంటే మా తోడి కోడలికి అన్న కొడుక్కి మా అత్తగారు పెద్దక్క రెండవ మనవరాల్ని ఇచ్చేట్టు వాళ్ళిద్దరిలో ఒప్పందాలు జరిగిపోయాయన్నమాట. మరి కట్నం మాట అన్నది మా అత్తగారు. ఆ కట్నము లేదు, కాకరకాయ లేదు, మీరుండండి అత్త, మా అన్నని నేను ఒప్పిస్తాను, పరాయి వాళ్ళం గనకనా అంతా బీరకాయ పీచేగా అన్నది మా తోటి కోడలు. అంతేలే, అయినా ఉన్న ఆస్తంతా మా అక్క ఇంకెవరికి ఇస్తుంది, ఆ ఇద్దరు మనవరాళ్ళకేగా. అయితే పెళ్లి కొండ మీదనేగా? ఆహా, మా అన్న పిల్లల పెళ్ళిళ్ళన్నీ కొండ మీదనే. ధన్యోస్మి, ఎవరా అదృష్టవంతురాలు, ఏమి నా భాగ్యము, మీరిరువురు కలిసి ఒకానొక శుభకార్యంబు తలపెట్టుట అపూర్వం, అద్భుతం, ఆశ్చర్యం. శరా ఆలస్యం, అమృతం విషం. ఆ శుభకార్యం ఏదో సత్వరంబు కానిండు అన్నారు మా వెనుక నుంచి వచ్చిన బావగారు. అదేమిట్రా నరం నాటకం భాష మాట్లాడుతున్నావు అన్నారు మా అత్తగారు నవ్వుతూ. అవును కక్కి, నిజంగానే నేను నాటకంలో బుస్సి వేసి ఒక్క అరుపు అరుస్తుంటే హాల్లో ఉండే జనమంతా హడలి చచ్చేవాళ్ళనుకో, పిల్లలు పాలు తాగడం మానేసి గోలగా ఏడ్చేవాళ్ళు కక్కి అని మా బావగారు చెప్తుంటే మేము నవ్వకుండా ఉండలేకపోయాం. ఎట్టాగో అయితే మరి నీ పెళ్ళాం చేత కూడా ఒక వేషం వేయించలేకపోయావట్రా అన్నారు మా అత్తగారు నవ్వుతూ. ఆ నా ముఖానికి అదొక్కటే తక్కువ అంది మా తోటి కోడలు మూతి ముడుచుకుని. అబ్బే, నాటకాల్లో సొంత పెళ్ళాం పక్కనుంటే నటన రాణించదు కక్కి. అయినా నా పెళ్ళాం నిత్య జీవితంలో కాకలు తీరిన కథానాయకే గాని నాటకరంగానికి ఆ ముఖం కాస్త అంటూ మా బావగారు మా తోటి కోడల్ని ఏడిపించడం మొదలుపెట్టారు. పోన్లేండి, నా ముఖాలవి ఏం చేస్తాం. ఆ నీదంతా చోద్యమే మరీను, వాడేదో ఎగతాళి కంటేను. ఆ ఈరోజు ఎగతాళి కంటం కాదులే, ఎప్పుడూ ఉండేదే. ఆయన అందానికి రంగుకు నేను తగనని తను అనేదిగాక అందరి చేత అనిపించాలా? నువ్వే చెప్పుకకి, నా అందానికి ఆకారానికి ఇది ఏమాత్రం తగదని నా పెళ్ళప్పుడు అందరూ అన్నదేగా అన్నారు మా బావగారు పెళ్ళాన్ని ఏడిపించడంలో ఒళ్ళు మర్చిపోయి. ఆ ఎవరి మాట దాకానో ఎందుకు, మీ కక్కే అంది అన్నది మా తోటి కోడలు. నేనేమి అనలేదమ్మాయో అన్నారు మా అత్త. నేనేమి అనలేదమ్మోయ్ అన్నారు మా అత్తగారు కంగారు పడుతూ. ఆ అనకనేనండి, అన్నీ అన్నారు. మా చెల్లెలు పెళ్ళికొచ్చినప్పుడు మా పెరట్లోనున్న సపోటా చెట్టు కింద కూర్చుని మీరు మీ తోటికోడలు మాట్లాడుకోవాలా, నేను మీ అబ్బాయికి ఏమాత్రం తగనని, మా వంశమంతా అనాకారులని. ఏమిటే మహా చూసినట్టు వినినట్టు మాట్లాడుతున్నావు? ఆహా, తెలియక అడుగుతాను కానీ నీ ఇంటికొచ్చి పట్టుమని ఒక పూటైనా ఉండని నేను మీ పెరట్లో ఉన్న సపోటా చెట్టు కింద తీరిగ్గా కూర్చోవచ్చానంట. మరీ అభాండాలు వేయడం నీకు అలవాటు కాకపోతేను. మా బావగారు మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నారు. నేనేం అభాండాలు వేయడం లేదమ్మాయో, వేయడం లేదమ్మోయ్ అని, లేదంటే మా వంశంలో లేదన్నది మా కోడలు. ఆ ఏం వంశమో మాయదారి వంశం పోనిద్దు అన్నారు మా అత్తగారు. ఆ ఏం వంశమో మాయదారి వంశం పోనిద్దు అన్నారు మా అత్తగారు మూతి మూడు వంకర్లు తిప్పి. మా తోటి కోడలు తారాజువ్వలా లేచింది. మాది మాయదారి వంశం సరే ఒప్పుకున్నాను. మళ్ళీ ఆ మాయదారి వంశంలో పిల్లాడే ఎందుకు కావాల్సి వచ్చాడంట మీ అక్క మనవరాలికి అంటూ నిలదీసింది మా తోటి కోడలు. నాకెవ్వరూ కావలసి రాలేదు తల్లి, ప్రస్తావన వచ్చింది గనక అన్నాను. నీకు నీ వంశానికి ఒక నమస్కారం అంటూ మా అత్తగారి శరీరాన్ని ఒక ప్రదక్షిణ చేయించి లోపలికి వెళ్ళారు. మా తోటి కోడలు కూడా లేచి నిలబడ్డది. మా వంశానికే నిక్షేపం లాంటి వంశం, ఎటొచ్చి కర్మజాలక మీ రాక్షస వంశంలో పడ్డానే గాని మా అత్తగారు లోపల నుంచి అంటున్నారు. ఎవరిదే రాక్షస వంశం, ఎవరిదంట? బలవంతంగా అత్తను బకెట్లో కూర్చోబెట్టి బావిలో దించింది ఏ రాక్షసే? ఓయమ్మో, మీ అన్యాయం కోలా, ఇంత అన్యాయమా? తల్లి మాటలు విని నన్ను అన్యాయంగా బకెట్లో పడేసి బావిలో దించింది మీ అబ్బాయా నేనా? వాణ్ణెందుకంటావే నోరులేని ధర్మరాజు. ఆ మీ నోరు కాస్త అరువిస్తారని నీ నోటు ముందు నా నోరేం పనికొస్తుంది? నా వంశాన్ని అంత హడలుగొట్టిన నోరు నీది. మీ కౌరవ వంశాన్ని హడలుగొట్టడం ఎవరికి చేతనవుతుంది? హడలి చస్తారు. నేను ఒక్కతినే మొండికెత్తాను. కౌరవ వంశం మీది కానీ మాది దేవు, మా నోరులేవి. కౌరవ వంశం మీది కానీ మాది కాదేవు, మాది నోరు లేని పాండవ వంశం. మరి ఆ కౌరవ వంశంలోని వాడి మెడకే మీ పాండు రోగ పిల్లని ఎందుకు అండగట్టాలని చూస్తున్నారు? మా పిల్లకి పాండు రోగము లేదు, మీ ఉబ్బస మా పిల్లాడికి పాండురోగము లేదు, మీ ఉబ్బస్ పిల్లాడికి ఇవ్వను ఇవ్వం అంటూ మా అత్తగారు మళ్ళీ లోపలికి వెళ్ళారు. మా పిల్లవాడికి ఉబ్బసము లేదు, మీ దిక్కుమాల సంబంధం మాకు వద్దును వద్దు అంటూ తోడికోడలు కూడా లోపలికి వెళ్ళిపోయింది.
గాలివాన వెలిసింది. కానీ అన్యాయంగా కుదిరిన సంబంధాన్ని, కాబోయే పెళ్లిని వీళ్ళిద్దరూ పోట్లాడుకుని చెడగొట్టారే అని బాధపడ్డాను. మా బావగారు మెల్లిగా లోపలికొచ్చారు. ఆయనకు టైమింగ్స్ బాగా తెలుసు అనిపించింది. ఆ ప్రాంతాల్లోనే ఉండి ఉంటారు అంతవరకు. ఉన్నట్లుండి మా అత్తగారు సామానంతా తెచ్చి హాల్లో పడేస్తూ, బయలుదేరవే ఇంకా, దీని మొహం చూస్తూ ఇంకొక క్షణం కూడా ఉండను, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అన్నది. మరోవైపు నుండి బట్టల సంచి, పిల్లాడు ఆడుకునే బొమ్మలు అన్నీ తీసుకుని వచ్చి హాల్లో పడేస్తూ, బయలుదేరండి, ఇంకా ఈ మాటలు పడుతూ ఒక్క క్షణం ఉండలేను అన్నది మా తోటి కోడలు. మా బావగారు తల పట్టుకుని కూర్చున్నారు. నేను మా తోటి కోడల్ని బ్రతిమాలి ప్రయాణం మానిపించేసరికి తాతలు దిగొచ్చారు. మా తోటి కోడలు చిన్నపిల్లైనా ఎంతో ఇదిగా మా అత్తగారిని బ్రతిమాలి తెల్లార్లు గట్ల సుప్రభాతం చూసిపోదామని నచ్చజెప్పింది. దగ్గర కూర్చుని ఆ రాత్రి నిద్రపోయేదాకా మా అత్తగారిని మా తోటి కోడల్ని ఒక చోట చేరనీయకుండా నేను మా తోటి కోడలి కోడలు చెరొకళ్ళ దగ్గర కాపలా ఉండాల్సి వచ్చింది. సుప్రభాతానికి వెళ్ళడానికి తెల్లారగట్ట 2ంటికే లేచాం. పిల్లాడి ఏడుపు, మా తోటి కోడలి జోలపాట, మా అత్తగారి గోవిందనామాలు కలిసిన నేపథ్య సంగీతంలో స్నానాలు ముగించుకుని అందరికంటే ముందే గుడి దగ్గరికి వెళ్ళాం. తలుపులు తీయడానికి కాసేపు అర్చకుల కోసం కాసేపు కాచుకున్నాం. కౌసల్య సుప్రజ రామ అంటూ ఆరంభిస్తూనే మా అత్తగారు మైకం వచ్చి పడిపోయారు. అందరం కంగారు పడిపోయాం. అంతకు ముందు నుంచి కడుపులో వికారంగా ఉందంటున్నా మా తోటి కోడలు కూడా తల తిరుగుతోందని పడిపోయింది. ఇద్దరూ ఒక్కసారిగా అట్లా పడిపోవడం చూసి అందరం నోట మాట లేకుండా కొయ్యబారిపోయాం. ఏదో అపచారం జరిగి ఉంటుంది అని అక్కడున్న వాళ్ళంతా అనుకోవడం వినిపించింది. అసలే వాత శరీరాలు, పైత్యతత్వాలు. తెల్లవారుజామున లేచేసరికి నిద్ర చాలక మరి కాస్త పైత్యించాయి శరీరాలు అంటూ కాసిన చన్నీళ్లు ఇద్దరు ముఖాల మీద చల్లారు మా బావగారు. కాసేపటికి ఇద్దరు మెల్లిగా లేచి కూర్చున్నారు. ఒకళ్ళు ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. అపచారం వెంకన్న, అపచారం జరిగింది నాయన అంటూ రెండు చేతులు పెళ్ళు పెళ్ళును కొట్టుకున్నారు మా అత్తగారు. అపచారం వెంకట్రమణ, అపచారం అయింది తండ్రి అంటూ పెడేలు పెడేలమని కొట్టుకుంది రెండు చెంపలు మా తోటి కోడలు. దీని భావమేమీ తిరుమలేస అన్నట్లు మేమంతా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోయాం. చూసావంటే వదరవాకే వదరవాకే అంటే వింటావా? మనం ఎన్ననుకుంటే ఏం మాటిచ్చాం వెంకన్నకు, ఆయన ఊరుకుంటాడా? కొండ మీద పెళ్లి చేద్దాం అనుకున్నామా లేదా? అవును అనుకున్నాము అన్నది మా తోటి కోడలు నీరసంగా తలుపుతూ. నీ ఇష్టం వచ్చినట్లుగా వాగావు, ఇప్పుడైనా తెలిసిందా వెంకన్నకు కోపం వచ్చిందా అన్నారు మా అత్తగారు.
అదే అదే నేను ఆ మాటే అనుకున్నా. లేకపోతే ఎన్నడూ లేనిది నేను ఇట్లా తల తిరిగి పడిపోవడం ఏమిటి అన్నది మా తోటి కోడలు. పోనీలే, ఇది ఒకందుకు మంచిదైంది. ఆ పెళ్ళేదో త్వరగా కానివ్వండి అన్నారు మా బావగారు నవ్వుతూ. ఏమే ఏమంటావు అన్నారు మా అత్తగారు. నేనంటానని నీకేముందత్తా, నేనంటానికి ఏముందత్తా, అంతా అదిగో ఆ ఏడుకొండలవాడి దయ. వెళ్తూనే మా అన్నకు జాబు రాసి శుభలేఖ వేయించమంటాను అంటుండగానే సుప్రభాతం అయిపోయింది. బంగారు వాకిలికి వేసిన తెర తొలగించారు. గోవిందా గోవిందా అంటూ అందరూ శ్రీనివాసమూర్తి దర్శనం చేసుకున్నాము. కొండ దిగి వచ్చినంతసేపు కాబోయే పెండ్లికి దూరాభారంలో ఉండే బంధువుల్ని ఎవరెవరిని పిలవాలో, ఎవరెవరు వస్తారో, ఎవరెవరు రారో మొదలైన విషయాలన్నీ మాట్లాడుతూనే వచ్చారు మా అత్తగారు తోటికోడలును. ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఉండిపోమని ఎంతో బ్రతిమాలింది మా తోటికోడలు. మా అత్తగారు మెత్తబడ్డారు. బాబోయ్, నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. వాళ్ళిద్దరితోనూ దినదిన గండం నూరేండ్ల ఆయుష్. సమాచారం మళ్ళీ అగ్నిపర్వతాలు బ్రద్దలు కాకముందే అక్కడి నుంచి బయటపడాలనిపించింది. మా బావగారికి అదే భయంలా ఉంది పాపం. ఎందుకు లేవే, పెళ్ళికి మళ్ళీ వస్తారుగా అన్నారు మమ్మల్ని సాగనంపుతూ. అన్నట్లు మేం గనక ఆ రోజు అక్కడ ఆగితే ఆ పెళ్లి కూడా మళ్ళీ ఆగిపోతుంది అని నా భయం. ఇంకా జన్మలో మా వారు లేకుండా తిరుపతికి వెళ్ళడం అట్టే క్షేమం కాదనిపించింది. ఇంటికి వచ్చిన వారం రోజుల కల్లా పెండ్లి పత్రికలు వచ్చాయి. మా అత్తగారి ముఖం సంతోషంతో చాటంతయింది. ఏమైనా ఎన్నన్నా ఒక నోరు తప్ప విడిచి దాని మనసు మంచిదే అన్నారు మా అత్తగారు. ఈ మాటే మా తోటికోడలు ఎదురుగా అంటే ఆవిడ ఎంతో సంతోషించేది. మొత్తానికి రెండు గ్రహాలు కలిసి శత్రుస్థానంలో చేరినట్లు మాఘమాసంలో జరగబోయే పెండ్లికి మళ్ళీ మా అత్తగారు తోటికోడలు ఒకే చోట కలుస్తారు. ఇది ఫ్రెండ్స్ భానుమతి రామకృష్ణ గారు రాసినటువంటి అత్తగారి కథలు. ఈ కథ చాలా ఫన్నీగా ఉంది కదా, నాకైతే అంతే అనిపించింది. మీరు కూడా విని ఆనందించండి. My channel like, share, subscribe and comment. Thank you for watching.